ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు హౌసింగ్ డిపార్ట్మెంట్లో 2.81 lakhs houses complete చేయడం జరిగింది. September 15th కల్లా 3 లక్షలు పూర్తి చేసి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వీటన్నిటినీ కూడా ఇనాగ్రేట్ చేసే కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి కూడా ఈ సమావేశంలో, ఈ రివ్యూ మీటింగ్లో నిర్ణయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. దాంతోపాటు అర్బన్లో శాంక్షన్ అయిన 40,000 హౌజెస్ PMAY 2లో భాగంగా శాంక్షన్ అయిన 40,000 హౌసెస్ కూడా శాంక్షన్ లెటర్స్ ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి మరో 2 లక్షలు ఇల్లులు, 1,00,000 ఇల్లు హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి, 1,00,000 ఇల్లు టిడ్కోకి సంబంధించి 2 లక్షలు సంక్రాంతి కల్లా స్టార్ట్ చేయాలి, హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. మిగిలిన 5 లక్షల ఇల్లులు ఏదైతే PMAY 1Oలో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి రెండో సంవత్సరం పూర్తి అయ్యే లోపల కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. అంటే ఈ 2 సంవత్సరాల కాలంలో దాదాపు 9 లక్షల ఇళ్ళని హౌసింగ్ డిపార్ట్మెంట్ పూర్తి చేసి ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాలకు అనుగుణంగా అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను భవిష్యత్తు కోసం PMAY 2O ఏదైతే ఉందో ఈ అర్బన్ హౌసెస్ తర్వాత రూరల్ హౌసెస్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో చిన్న వారి రెగ్యులేషన్స్ ప్రకారం కేవలం అర్బన్ ఏరియాలో మాత్రమే ఇస్తాము, అంటే యుఎల్బి ఏరియాలో, మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీ ఏరియాలోనే ఇస్తాము అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవటం మూలంగా ఇంతకు ముందుకు మళ్ళీ యూడిఏ ప్రాంతాల్లో, అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రాంతాల్లో అన్ని అర్బన్ హౌసెస్ తీసుకోవటం కొంత కష్టంగా ఉందనే భావన కూడా ఈ రివ్యూ మీటింగ్లో తెలియజేయటం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సడలించిన నిబంధనల మేరకు, మన సడలించిందంటే ఇంపోజ్ చేసిన నిబంధనల మేరకు కేవలం యుఎల్బి ఏరియాలోనే అర్బన్ హౌసెస్ ఇస్తాము, మిగిలిన ఏరియాలో రూరల్ కింద తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటికే హౌసింగ్ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి 6 లక్షల మందికి ఇంకా గృహ అవసరాలు ఉన్నాయని చెప్పేసి ఒక సర్వే చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దీన్ని ఆర్టీజీఎస్తో కోఆర్డినేట్ చేసి రెండు కలిపి మరి ఫైనలైజ్ చేయమని చెప్పారు. దానికి వెంటనే ఇప్పుడు యుఎల్బిలో అర్బన్ హౌసెస్ ఇవ్వనంటున్నారు కాబట్టి ఆర్డి రూరల్ డెవలప్మెంట్ కింద, రూరల్ హౌసింగ్ కింద మరి మిగతా ఇల్లులన్నీ కూడా తీసుకోవటానికి చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తాను. అదేవిధంగా 2-3 సెంట్లకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి సర్వే చేయమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. తప్పకుండా ఒక 15 రోజుల్లో ఈ ఇంకా ఎంతమందికి ఇల్లు కావాలనే విషయం మీద సర్వే చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఎన్టీఆర్ హౌసింగ్ ఏదైతే గత ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఎగ్గొట్టిందో అవన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. త్వరలో దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి వాటికి నిధులు ఏ విధంగా రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా వర్కౌట్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. మరి గత ప్రభుత్వం చేసిన కొన్ని కార్యక్రమాల మూలంగా ఆర్థిక అవకతవకల మూలంగా కొంత ఇబ్బందిని ఎదుర్కొంటున్న విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాదాపు 2,900 కోట్లు అంటే 3,000 కోట్ల వరకు గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్ని డైవర్ట్ చేయటం మూలంగా కూడా దీంట్లో కొంత సమస్య హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎదుర్కొంటుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వం డైవర్ట్ చేసి మిస్యూజ్ చేసినా కూడా ఆ భారాన్ని కూడా ఈ ప్రభుత్వం భరించి మరి ఇప్పటికే 900 కోట్ల రూపాయలని తిరిగి హౌసింగ్కి శాంక్షన్ చేసిన గత బకాయిలు ఏదైతే ఉన్నాయో, గత ప్రభుత్వం ఏదైతే డైవర్ట్ చేసి వేరే అవసరాలకు వాడుకుందో ఆ నిధులు కూడా 900 కోట్లు ఈ ప్రభుత్వం భరించిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవించాం, ఈ హౌసింగ్ లేఅవుట్స్లో ఉన్న సమస్యల మూలంగా ఒక ప్రాపర్ ప్లానింగ్ లేకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఏమీ ఆలోచన చేయకోకుండా చేసిన నిర్ణయాల మూలంగా ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా కొంత ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు ఎన్ఆర్జీఎస్లో ఏ విధంగా వారికి చేయొచ్చో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తానికి ఆలోచించమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కొంత అమౌంట్ రూరల్ పిఎంఏవై రూరల్లో 87 కోట్ల రూపాయలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వాలో అది కూడా రిలీజ్ చేయమని చెప్పారు. అది ఇస్తే కనుక 350 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వస్తాయని చెప్పేసి కూడా ఈ సమావేశంలో ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని సంస్థలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ మీద విజిలెన్స్ ఏదైతే చర్యలు తీసుకున్నారో గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలు కొన్ని సంస్థలకి రూల్స్ లేకోకుండా లేకపోతే రకరకాల కారణాలతో వాళ్ళకి అప్పచెప్తాం, వాళ్ళన్నీ కూడా కొన్ని అవకతవకలు చేయటం, ప్రత్యేకంగా రాక్ క్రీట్ సంస్థ నెల్లూరు జిల్లాలో వాటి మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ చేయడం జరిగింది. వారు రిపోర్ట్ కూడా ఇచ్చారు. సో రిపోర్టు పరిగణలో తీసుకుని వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈ ఏదైతే వారు మధ్యలో వదిలేస్తారో ఆ ఇళ్ళని పూర్తి చేయటానికి ఒక కార్యాచరణ తయారు చేయమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు అటువంటి 80,000 ఇళ్ళు ఉన్నాయి కాబట్టి వెంటనే దానికి కూడా చర్యలు తీసుకోమని చెప్పి చెప్పారు. ఆ 80,000 ఇళ్లకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఒక దాదాపు 664 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వం ఒక 136 కోట్లు ఖర్చు పెడితే 80,000 ఇళ్ళు అవి పూర్తి అయిపోతాయి అని చెప్పేసి కూడా మరి చేయటం జరిగింది.